బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్లాపూర్ శుభోదయ కాలనీలో ఇండ్ల మధ్య భారీ సెల్ టవర్ ఏర్పాటు జరుగుతుండటంతో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురై నిరసన వ్యక్తం చేశారు ఇంటి నిర్మాణ పనులు చేపడుతున్నామని చెప్పి ఫ్లాట్ లో సెల్ టవర్ నిర్మాణ పనులు ప్రారంభించారని వాపోయారు సెల్ టవర్ నుండి వచ్చే రేడియేషన్ వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉండటంతో సెల్ టవర్ పనులు నిలిపేయాలని డిమాండ్ చేశారు కాలనీలో హార్ట్ పేషెంట్లు వృద్ధులు చిన్నపిల్లలు తీవ్ర అనారోగ్యానికి గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు రూపాయలు ఖర్చు చేసి బ్యాంకుల నుండి లోన్లు తీసుకుని ఈ కాలనీలో ఇల్లు కొనుగోలు చేస్తామని తెలిపారు మర్యాదపూర్వకంగా ఫ్లాట్ ఓనర్ అడిగితే అడిగితే మీకేమైనా సరే నాకు నాకు తెలియదు మాత్రం రెంటే అని దుర్భాషలాడుతున్నారని కాలనీ మహిళలు వాపోయారు స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మున్సిపల్ కమిషనర్ బాలాపూర్ సిఐ తక్షణమే చర్యలు తీసుకుని సెల్ టవర్ పనులను నిలిపివేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు సార్ నమస్తే అండి నా పేరు సువర్చల మేము శుభోదయ కాలనీలో త్రీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము ఇక్కడ ల్యాండ్ కొనుక్కొని మేము కన్స్ట్రక్షన్ చేయించుకున్నాము ఇది వచ్చేసి సడెన్గా మాకు చేసినారనమాట ల్యాండ్ డిగ్జీస్ ఉంటే మేము ఏమి అని అడిగితే ఇది టవర్కి అన్నారు ఆ టవర్కి చాలా ఇష్యూస్ వస్తాయని అందరికీ తెలుసు అది మేము ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన పని లేదు అందులో ఇంత దగ్గరలో మేము ఇది రెసిడెన్షియల్ ఏరియా మేము ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని వచ్చినాం ఈ కాలనీకి అందుకని మేము వద్దు అని చెప్తున్నాము ఇక్కడ స్కూల్ ఉంది మా పిల్లలు చదువుతున్నారు వాళ్ళు ఏమంటున్నారు అంటే మీకు అసలు ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్తున్నారు అందరు ఎయిట్ నైన్ అవర్స్ స్కూల్లో ఉంటారు సిక్స్టీన్ అవర్స్ ఎక్కడ సిక్స్టీన్ అవర్స్ ఎక్కడ ఉంటారు ఇంట్లోనే ఉంటారు కదా పెద్దవాళ్ళు ఉంటారు పిల్లలు ఉంటారు అందరూ పేషెంట్స్ ఉంటారు అందరు ఉంటారు వాళ్ళు అది అర్థం చేసుకోకుండా మేము ఎంతసేపు ఉన్నా మేము క్యాన్సిల్ చేసుకోమని వీళ్ళు అట్లే మాట్లాడతారు ల్యాండ్ ఓనర్ అట్లే మాట్లాడతారు అది కొంచెమన్నా అర్థం చేసుకోవాలి అది సార్ మేము చెప్పేది మాకైతే టవర్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం ఈమెకు నర్వ్స్ ప్రాబ్లం ఉంది ఆపోజిట్ లో ఉండముకు ఒక ఆమెకు ఫేస్ మేకర్ ఉంది హార్ట్ పేషెంట్స్ చాలా ఉన్నారు సార్ ఈ ఏరియాలో మేము కరోనాతో చాలా ఎఫెక్ట్ అయిపోయినాము మా ఫ్యామిలీలో మేము అందుకని మాకు టవర్ వద్దు మేము టవర్ గురించి మాకు వద్దు అని చెప్పట్లేదు సార్ ఈ ఈ ఇంత దగ్గరలోనే మాకు రెండు టవర్స్ ఉన్నాయి మాకు టవర్ నుంచి ఏ ప్రాబ్లం లేదు లేదని కాదు మాకు ఇక్కడ టవర్ వద్దు అని చెప్తున్నాం నమస్తే అండి నా పేరు శ్రవంతి నేను శుభోదయ కాలనీ వాసురా ఇక్కడ ఇళ్ల మధ్యలో ల్యాండ్లో ల్యాండ్ ఓనర్ ఇవ్వడం వల్ల మాకు ఇక్కడ టవర్ కడుతూ ఉన్నారు పెద్ద టవర్ అతి పెద్ద ఎత్తున టవర్ ప్లాన్ చేస్తున్నారు ఎందుకు అపోజ్ చేస్తున్నాము అంటే ఇక్కడ ఆల్రెడీ రెండు టవర్స్ మాకు దగ్గరలోనే ఐదు వందల మీ మూడు వందల మీటర్ల నుంచి ఐదు వందల మీటర్ల డిస్టెన్స్ లో టవర్స్ ఉన్నాయి అవొక రేడియేషన్స్ తర్వాత ఇక్కడ మూడు స్కూల్స్ ఉన్నాయండి మా చుట్టుపక్కల అవ మాస్టర్ మైండ్ స్కూల్ గ్లోబల్ ట్రీ స్కూలు ఎడిఫై స్కూల్స్ ఉన్నాయి తర్వాత ఇక్కడ నర్వ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు చిన్నపిల్లలు న్యూ బోర్న్ బేబీస్ తర్వాత ప్రెగ్నెంట్ విమెన్ ఇంతమంది ఉన్నారు ఇంతమంది అపోజ్ చేస్తుంటే సెంటర్ లా పెట్టింది అనేసి మమ్మల్ని తిప్పి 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 బాధ పెడుతూ ఉన్నారు అయితే నేను ఎందుకు అపోజ్ చేస్తున్నాను నేను కూడా ఈ దీంట్లో పార్టీ ఎందుకు అయినాను అంటే సెంటర్ లా పెట్టింది అంటున్నారు సెంటర్ ల్యాండే తీసుకోండి సెంటర్స్ కి ల్యాండ్ లేదా స్టేట్ కి సెంటర్ కి పంచాయత్ కి ల్యాండ్ లేదా ఇట్లాంటి గ్రీడీ ల్యాండ్ లో దగ్గరికి వెళ్ళి ల్యాండ్ తీసుకొని మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నారు నా పేరు శ్రీకాంత్ శుభోదయ కాలనీ వాసలము మేము ఇక్కడ అందరం కలిసి ప్రొటెక్ట్ చేస్తున్నామండి దేనికోసం అంటే మా కాలనీ మధ్యలో టవర్ ఎస్టాబ్లిష్ చేశారు మేమందరం దానికి ఎగనిస్తున్నాం ఎందుకంటే మనకు తెలుసు మనము మోడర్న్ టెక్నాలజీలు ఉన్నాము రేడియేషన్ ఎంత ఎఫెక్ట్ అవుతుందో అందరికీ తెలుసు అన్ని చాలా డిసీజ్ వస్తాయి ఇప్పుడు మా కాలనీలో హార్ట్ పేషెంట్స్ ఉన్నారు పీస్ పీస్ మేకర్ ఇన్స్టాల్ అయ్యి ఉంది వాళ్ళ హార్ట్ దగ్గరు అండ్ చిల్ల చిన్న పిల్లలు ఉన్నారు వృద్ధులు ఉన్నారు అందరికీ తెలుసు దీనివల్ల చాలా రేడియేషన్ ఉంది ఎఫెక్ట్ అవుతుంది మేము ఏమంటున్నామంటే అతనికి చాలా ఓపెన్ ల్యాండ్ ఉంది ఇక్కడ అతను పెద్ద ల్యాండ్ రావడం మేము రిక్వెస్ట్ చేస్తాం పర్సనల్ వెళ్ళి అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తాం ఫస్ట్ టైం తను నేను ఇచ్చేసాను ఏం చేయలేనంటున్నాడు మేము తర్వాత మున్సిపల్ ఆఫీస్కి వెళ్దాం కంప్లైంట్ చేస్తాం అక్కడ కూడా అండ్ వాళ్ళు కూడా మాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు మేము ఇంతమంది ఆల్మోస్ట్ ఈ కాలనీలో టూ హండ్రెడ్ ఇల్లులు ఉంటాయండి అందరం చూసుకుని సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటాం సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అందరం కలిసి మేము అపోజ్ చేస్తున్నాం ఇక్కడ నియర్ బై మూడు టవర్స్ ఉన్నాయి దానివల్ల సఫిషియంట్ అవి కూడా దూరం ఉన్నాయి కానీ ఇది కావాలని వీళ్ళు మన రెసిడెన్షియల్ ఏరియా మధ్యలో పెట్టారు మేము దీన్ని ఇక్కడ స్కూల్స్ కూడా ఉన్నాయి మూడు స్కూల్స్ ఉన్నాయి పిల్లలు ఉన్నారు అండ్ ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తారు ఇది డిగ్ చేసి వన్ వీక్ అవుతుంది ఇక్కడ సేఫ్టీ వాళ్ళు కూడా ఏం ప్రికాషన్ పెట్టలేదు వీళ్ళు డిగ్ చేసి వెళ్ళిపోయారు దీనివల్ల అందులో ఎవరైనా చిన్నపిల్లలు ఆడుకుని చనిపోతారు అది కూడా చెప్పాము వాళ్ళు ఫస్ట్ డే సేఫ్టీ వాళ్ళు మేము స్టాప్ చేయమని చెప్పాము మీరు మేము అపోజ్ చేస్తున్నామని దాన్ని మీరు కవర్ చేయొచ్చు ఆ సేఫ్టీ వాళ్ళు కూడా ఏం లేదు జస్ట్ చిన్న లైన్ కట్టి వెళ్ళిపోయారు వాళ్ళు చిన్నపిల్లలు పడ్డా ఎవరైనా వృద్ధులు అక్కడ నచ్చుకుంటే వెళ్ళి చూపడినా అది చాలా పెద్ద ఇన్సిడెంట్ అవుతుంది మీరు అన్నీ చాలా చూస్తారు అట్లా గుంతలో వాటర్ కూడా ఉండేది ఇంతకుముందు మేమందరం కలిసి కోరుకున్నది అండి రిక్వెస్ట్ చెప్పాము కొంచెం ఇక్కడ కాకుండా మీరు ఇక్కడ చూస్తే ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి ఈ సైడ్ కూడా సైడ్ చాలా ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ అక్కడ ఇన్స్టాల్ చేసుకోండి కానీ ఇక్కడ వద్దని మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాం కాలనీ మధ్యలో ఉన్న మధ్యలో సుబోదయ కాలనీలు సుబోదయ కాలనీలు సుబోదే కాలనీలో సుబోధయ కాలనీలో సుబోదే కాలనీలో సుబోదే కాలనీలో మధ్యలో మధ్యలో ఉన్న మధ్యలో ఉన్న మధ్యలో గవర్తు కాలనీలో